సంతోషు, సంతోష్ అంటే నువ్వేనా బిడ్డ?
అవు, ఈ ఊళ్ళో ఎవ్వరు లేని పేరు నాకు ఒక్కనే పెట్టిండు మా అయ్య. నా పేరే సంతోష్. ఏం కావాలా మీకు?
బిడ్డ, నా బిడ్డ నువ్వే తీసుకొచ్చినావా? చెప్పు బిడ్డ.
బిడ్డనా? మీ బిడ్డనా? మీరు ఎవరు అనుకుని ఎవరో ఇంటికి వచ్చారు? మీరు ఎవరు అసలు?
చూడు బిడ్డ, నీ దండం పెడతా, మా బిడ్డను మాకు అప్పచెప్పు, నిన్ను ఏమీ అను.
ఏ మీకేమైనా తలకాయ రోగం ఇట్లా తిరుగుతుంది ఏంది? ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడతారు? ఏ ఊళ్ళోకి వచ్చారు మీరు? ఎవరి దగ్గర పోవాల్సిన నా దగ్గరికి వచ్చినట్టున్నారు.
లేదు బిడ్డ, నా బిడ్డ ఎక్కడుందో చెప్పు, నీకు దండం పెడతా.
అరే మీరేమైనా పిచ్చోళ్ళ మంచోళ్ళ? ఎవరి దగ్గరికి వచ్చారు? ఏ ఊరికి వచ్చారు?
చూడు బిడ్డ, మా బిడ్డ జీవితం నాశనం చేయకు. నీకు పెళ్ళయిందని మాకు తెలుసు.
మీరు ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడతారో తెలుసా? మీరే తెలియదు, మీ బిడ్డ ఎట్లా తెలుస్తుంది నాకు చెప్పుర్రి. ఏ ఊళ్ళోకి వచ్చి ఏం మాట్లాడతారు? మీరు ఏదైనా ఉంటే మీ ఊళ్ళో చూసుకోర్రి, మా ఊళ్ళో కాదు.
అట్లా మాట్లాడకు బిడ్డ. మా బిడ్డను మాత్రం తోలిచ్చినాం అనుకో, గుట్టు సప్పుడు కాకుండా పెళ్లి చేస్తాం.
అరే ఊకే ఊకే అంటారేంది? తలకాయ రోగం ఇట్లా ఏమైనా తిరుగుతుందా? మీ బిడ్డ నాకు తెలియదని చెప్తున్నా. ఊకే ఊకే అడిగి నన్ను విసిగించద్దు చెప్తున్నా. మీరు ఇక్కడ చెల్లి పోతేనే మంచిది.
బిడ్డ, నువ్వు చేసే తప్పు. ఇప్పటికైనా చెప్పు, నా బిడ్డ ఎక్కడున్నదో.
అయ్యో మిమ్మల్ని చూస్తే నాకు మస్తు బాగా అనిపిస్తుంది. మీ బిడ్డ ఫోటో ఏదైనా ఉంటే ఇచ్చిపోరి, నేను కూడా మా దోస్తులో చెప్పి ఎంకలాడమని చెప్తా, నేను కూడా ఎంకలాడతా.
మా బిడ్డ ఫోటో లేదు బిడ్డ. ఏమయ్యా, ఈయన ఇంతగానం చెప్తా అంటే నమ్మబుద్ధి అవుతుంది. మనం కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం.
గా పని చేయండి, నేను కూడా ఎంకలాడతా మీ బిడ్డను.
సరే పోయేస్తాం బిడ్డ, మంచి.
మంచిది మంచిది.
పోయేద్దాం బిడ్డ.
మీ బిడ్డ నాకు కనబడితే మీకు ఫోన్ చేసి చెప్తా, చేస్తా చేసి చెప్తా, చేసి ఫోన్ చేసి చెప్తా మీకు.
చెయ్యి బిడ్డ, మర్చిపోకు.
హలో, ఎవరు?
బాబు నేను సంతోషనే.
నువ్వా బిడ్డ? నిన్నటి సంది ఎటువైనావురా? పొద్దుకి సంది ఫోన్ చేస్తున్నా, చిచ్చాపత్తంది. గా అభిగాడు చెప్పిండు నిన్న ఎవడో పట్టుకపోయినట్ట కదా. నేను అప్పుడే చెప్పిండ్రా పిల్లద్దని, ఇన్నావురా నా మాట? అవులమ్మకపోడా గదేరా, గట్ల చెప్పుకుంటేనే తీసుకొచ్చిన ఈ ముచ్చట ఇక్కడ దాకా. సరే బిడ్డ, నేను ఎట్లా పోయి పెద్ద భాషలో బతలాడి తీసుకొస్తా కానీ నువ్వు జాగ్రత్త.